శ్రీ గురు సూర్యాస్ టీవీ ప్రేక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ విషయం విషయంకొస్తే తేదీ ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు దొస్శ్రీ చాంద్రమానేన విశ్వాసు నమసంసం చైత్రమాసం ఉత్తరాయణం వసంత ఋతు శుక్లపక్షం విద్య సోమవారం విద్య పగలు పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు కలదు అశ్వని నక్షత్రం సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు కలదు పగల వర్జం ఒంటి గంట ఇరవై నిమిషాల నుంచి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు కాదు రాత్రి గణపథ్యం రెండు గంటల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాలు అమృత గడలు ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం వరకు కలదు సూర్యోదయం ఆరు గంటలు సూర్యాసమయం ఆరు గంటల తొమ్మిది నిమిషంలో పాద సదస్సులు తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిషపరమైనటువంటి సమస్యలు ఉంటే సంప్రదించగలరు విద్య ఉద్యోగ వైద్య అలాగే కుటుంబ కలహాలు కుటుంబంలోని ఇబ్బందులు మానసికమైన ఒత్తిళ్లు ఉద్యోగ ప్రయత్నాలు జాతక స్పందనలు ఇటువంటి విషయాల్లో పూర్తిగా ఉచితంగా తెలియజేయగలం కింద నెంబర్కి సంప్రదించగలరు జన్మ నక్షత్రం లేని వారికి తమ ఫోటో పంపిస్తే ఫేస్ రీడింగ్ చేసి తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి విషయానికి వస్తే మేషరాశి అశ్విని నక్షత్రం జన్మతార రోజు కాస్త ఒడదెడుకులు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అయినా సరే అధిగమించడానికి శివ పంచాక్షి జపించుకోవడం అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం చేస్తే యోగదాయకంగా ఉంటుంది భరణి నక్షత్రం సంపత్ రాయుక్తం ధనమూలకంగా లాభాల బాటలు పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వైద్య విషయాల్లోని కలిసి వస్తుంది భూమి వ్యవహారాలు జయం పొందుతారు రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్ వారికి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు కృతికాయ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కలతలు ఉంటాయి చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రయోజనం చేసుకుని గోవుకి సేవ చేసుకునే ఎలా క్షేమదాయకంగా ఉంటుంది వృషభ రాశి కృతికాయ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రయోజనం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు రోహిణి నక్షత్రం వారికి క్షేమతాదం క్షేమదాయకంగా ఉంటుంది అనుకుని బండ్లని సజావుగా సాగుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు ప్రయాణాలు సుఖవంతంగా ఉంటాయి మృగశరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని వాయిదాలు వేసుకోవడం మంచిది దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం అలాగే వాహనాలు నడిపేటప్పుడు తగు భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది మిథున రాశి మృశిరా నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ఖచ్చితంగా విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ఆరుగ్ర నక్షత్రం వారికి సాధన శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి పునర్శి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శరీరం తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం ధరించడం కూడా చాలా యోగదాయకం కర్కాటక రాశి పునర్శి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరి నవగ్రహ ప్రదక్షిణ చేసి తనకి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటాయి కుషిమీ నక్షత్రం మిత్రధారాయతం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు కూడా పొందే ఆస్కారం ఎంతైనా కలదు ఆశ్లేష నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం ఎక్కువ శాతం కరెక్ట్ సింహరాశి మఖా నక్షత్రం వారికి జన్మధారా కాస్త ఇబ్బందులు ఉన్నా సరే పోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకుంటే యోగదాయకంగా ఉంటుంది అలాగే ఆదిత్య హృదయం చదువుకున్న సూర్య నమస్కారం చేసుకున్నా సరే ఫలితం లభిస్తుంది పుబ్బా నక్షత్రం వారికి సంపద రాయుక్తం దాని మూలకంగా లాభాలు బట్టలు పడతారు పెండింగ్ వ్యవహారాలను పరిపూర్ణమవుతాయి నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుంటారు గృహం ఎందు శుభకార్యాలతో విరుస్తాయి ఆనందం ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ఖచ్చితంగా లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది కన్యారాశి ఉత్తర నక్షత్రం వారికి మానసికమైనటువంటి ఇబ్బందులు ఒడిదడుకులు సమస్యలు ఉంటాయి జాయింట్ యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా కాలదు కనుకనే వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అస్తా నక్షత్రం వారికి క్షేమతాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో బంధు బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం చిత్తా చిత్తానక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అది పోవడానికి గాను మీరు విష్ణు సహస్రనామం చెప్పించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అందులోకి వీళ్ళు దూర ప్రయాణాలు చేయాలంటే మాత్రం వాయిదాలు వేసుకోవడం మంచిది ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం కూడా కాలదు తులారాశి నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉడదడుకులు ఉంటాయి అవి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అశ్రద్ధ వహించకూడదు అలాగే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం వారికి సాధన తారా ఎక్కువ శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే ఫలితం లభిస్తుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి ఇబ్బంది జనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం మిక్కిలి ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు అవుతాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకుని శివాలయ దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వృక్షక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఒడదడుపులు ఉంటాయి అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రయోగం చేసే తైలాభిషేకం చేసుకుని నల్లన వస్త్రం ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం మిత్రతారాయత్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడుతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల మనలు పొందుతారు అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కలరు జ్యేష్ఠ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తి ఇబ్బంది జనాలు సహాయ సహకారాలు నడిసింది ధనసరాశి మూలా నక్షత్రం జన్మతారాయక్తం కాస్త బుడద ఉన్న సమస్య పోవడానికి శిబ పంచాక్షరి జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులని సకాలంలో పూర్తి అవుతాయి పూర్వషఢ నక్షత్రం వారికి సంపత్ అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి ఈరోజు చేపట్టే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి అయ్యడానికి ఆస్కారాలు మెండుగా ఉన్నాయి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కణతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు గోవుకి సేవ చేసుకుని రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేస్తే క్షేమదాయకంగా ఉంటుంది అలాగే శివాలయ దర్శనం కూడా యోగదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి ఆహారం సమర్పించడం ఎంతైనా ముఖ్యం శ్రవణ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తయితే బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండిగా ఉన్నాయి నూతనంగా ఏదైనా గృహ నిర్మాణం కూడా చేపట్టే అవకాశం కూడా కలదు ప్రయత్నం చేసినా సరే జయం అవుతుంది ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి వీరు ఈరోజు కనకధారా స్తోత్రం చదువుకోవడం మంచిది అలాగనే ప్రయాణాల్లో ఒడిదడుపులు ఉంటాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని కాస్త ఆచితూచి అడుగులు వేయడం చాలా ఉత్తమం కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అలాగనే చెట్ల చికిత్సలు పడే అవకాశం కూడా కలదు వీరు ఈరోజు కనకధారా స్తోత్రం లేదంటే లెత సహస్ర చదువుకునే నెలల క్షేమదాయకంగా ఉంటుంది షతమిషా నక్షత్రం వారికి సాధన తారాయణం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారాలు మెండుగా కలవు పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసే దైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం మిక్కిలి శ్రేష్టం ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం ఉత్తర నక్షత్రం వారికి మిత్రతారా యొక్క మిత్రుల బా సంఘీభావంతో ఏదైనా సరే అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు రేవతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి జనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పు పంచుకుంటారు వీరు చేపట్టే ప్రతి పని కూడా సజావుగా సాగుతుంది ఈరోజు ఇలాగే ద్వాదశ రాశి విన్నారు ద్వాదశ రాశులు విన్న తర్వాత ముఖ్యమైన కనుక ఎవరికైనా సరే పురోహిత ఇచ్చా మీ ఇంత గృహ గృహప్రవేశాలు శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు భారసాలు అలాగే ఉపనయన వివాహాదులు దోష నివారణ శాంతలు కూడా జరిపించవచ్చు తగు పురోహితులకు సంప్రదించగలరు క్రింది క్రిందరికి సర్వే జనా సుఖనోభవంతు లోకా సమస్త సుఖనోభవంతు ఓం శాంతి శాంతి శాంతి